కొన్నిసార్లు లైఫ్ మనతో మాటలతో కాదు, చిన్న చిన్న సైన్స్‌తో మాట్లాడుతుంది అనిపిస్తుంది నాకు. ఇలా ఎందుకు అంటున్నానంటే, ఈరోజు మార్నింగ్ టెర్రస్ మీదకి వెళ్ళి బట్టలు తీద్దామని చెప్పి పైకి వెళ్ళాను. వ్యూ మొత్తం ఇంకా చాలా బాగుంది అని చెప్పి కొంచెం సేపు అలా నిలబడి చుట్టూ చూస్తూ ఉన్నాను అనమాట. ఎర్లీ మార్నింగ్ కదా, సో అలా. ఇంక ఇన్ని శారీస్ ఉన్నాయి, టైం వేస్ట్ చేయడం ఎందుకని చెప్పి ఇంకొకటి తీసేసి మడత పెట్టేశాను. ఇంకా అలా చూస్తూ చూస్తూనే అటు ఇటు ఒక 4 రౌండ్స్ అలా వాకింగ్ కూడా అయిపోయిందనమాట. సర్లే ఇంకా లాస్ట్లో వెళ్ళిపోదాం అని అనుకున్న టైంలో స్టెప్స్ దగ్గర ఒక చిన్న స్టోన్ కనిపించింది నాకు. స్టార్టింగ్లో నేను నార్మల్గానే అనిపించిందిలే అని చెప్పి చూశాను. కానీ జూమ్ చేసి చూస్తే అదొక లవ్ సింబల్ షేప్లో ఉందన్నమాట. అప్పుడు అనిపించింది చిన్న చిన్న విషయాల్లో కూడా ఎంతో బ్యూటీ హైడ్ అయి ఉంటుందని. అప్పుడే అర్థమైంది నాకు, లైఫ్ మనకి ఎప్పుడు పెద్ద సిగ్నల్స్ ఇవ్వకపోయినా చిన్న చిన్న సైన్స్తో మాత్రం ఆగి గమనించండి అని చెప్పి గుర్తు చేస్తూ ఉంటుందన్నమాట. సో నాకెందుకు ఇది మీతో షేర్ చేసుకోవాలనిపించింది, అందుకే వీడియో చేశాను. ఫర్ మోర్ వీడియోస్ సబ్స్క్రైబ్ ముఖ్యం బిగులు.